హలో అండి, అందరికీ నమస్తే. మోక్ష ప్రాపర్టీస్కి స్వాగతం. ఒక మంచి ప్రాపర్టీతో మళ్ళీ మేము ముందుకు వచ్చామండి. మనం చూస్తున్న ఇండిపెండెంట్ హౌస్ వచ్చి వరంగల్ జిల్లా కాజీపేట వెస్ట్ సిటీలో ఉందండి. Two B H K independent house for sale. ఈ ప్రాపర్టీ వచ్చి రెండు వందల నలభై గజాలలో కన్స్ట్రక్షన్ చేయబడింది, టూ ఫార్టీ యార్డ్స్లో. ఈ ప్రాపర్టీ కొలతలు వచ్చి ముప్పై ఆరు వెడల్పు, లోతు అరవై ఉంటుంది. East facing property, two B H K independent house ఇది. కాజీపేట వెస్ట్ సిటీలో మనకు టూ బిహెచ్కే ఇండిపెండెంట్ హౌస్ సేల్కి వచ్చిందండి. బ్యూటిఫుల్ కాలనీలో ఉంది. కుడా లేఅవుట్ ఇది. జస్ట్ మనకు five hundred to six hundred meters దూరంలో వరంగల్ టు హైదరాబాద్ హైవే ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్కి జస్ట్ టూ కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంటుందండి. ఫైవ్ ఇయర్స్ ఓల్డ్ ప్రాపర్టీ, మంచి బ్యూటిఫుల్ కాలనీలో ఉంది. బ్యాంక్ లోన్ సదుపాయం ఉన్నది. ఈ ప్రాపర్టీ ధర